Okari manasu Okariki ఏనాడో తెలుసులే తెలుసులే, అణిగి ఉన్న ఆశలు ఈనాడు తీరునులే. ఒకరి మనసు ఒకరికి ఏనాడో తెలుసులే తెలుసులే, అణిగి ఉన్న ఆశలు ఈనాడు తీరునులే. తొందరంత నాదని తొలగి తొలగిపోయావు, నిలకడ మీదైనా నిజం తెలుసుకున్నావు. ఆరాలు తీరిలే దూరాలు కరిగిలే, ఇరువురి హృదయాలు తీరాలు చేరలే. ఒకరి మనసు ఒకరికి ఏనాడో తెలుసులే తెలుసులే, అణిగి ఉన్న ఆశలు ఈనాడు తీరునులే. చల్లని చిరుగాలికి అల్లుకొన్న తీగలమై, చల్లని చిరుగాలికి అల్లుకొన్న తీగలమై, కళ్ళ కపట మెరుగక కలిసిపోదాములే. నల్లని నీ కురులలో తెల్లని పూమాలవలే, నల్లని నీ కురులలో తెల్లని పూమాలవలే, చీకటి వెలుగులలో ఏకముగా ఉందాము. ఒకరి మనసు ఒకరికి ఏనాడో తెలుసులే తెలుసులే, అణిగి ఉన్న ఆశలు ఏనాడు తీరునులే. ఇన్ని నాళ్ళ నా పరువం నిన్ను చేరుకుందిలే, నీ కన్నుల వెన్నెలలో నిగనిగలాడిందిలే. కన్నులలో పాపలా నిన్ను దాచుకున్నాను, ఎన్నెన్ని జన్మలకు నిన్ను విడవలేనులే. ఒకరి మనసు ఒకరికి ఏనాడో తెలుసులే తెలుసులే, అణిగి ఉన్న ఆశలు ఈనాడు తీరునులే.